అందరికీ నమస్కారం అండి. నమో విశ్వకర్మనే, నమో వీరబ్రహ్మనే. నా పేరు విశ్వనాథాచారి, మైదుకూరు కాన్స్టిట్యున్సీ, కడప జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఈరోజు నేను మీ ముందుకు రావడానికి ఒక ముఖ్య కారణం ఏంటంటే, నిన్న జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి పహల్గామ్ సంఘటన నన్ను, నా మనసును చాలా కలిచివేస్తూ ఉంది. ముందుగా ఆ సంఘటనలో చనిపోయినటువంటి ఇరవై ఎనిమిది మందికి నేను ప్రగాఢ సానుభూతిని వాళ్ళ కుటుంబాలకు తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని నా ఇష్టదైవం శ్రీ జగద్గురు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని చాలా బాధపడుతూ నేను కోరుకుంటున్నాను. ఇక్కడ ఒక ముఖ్య విషయం ఏంటంటే, ఇది ఒక హిందుస్థాన్, ఒక భారతదేశంలో అందరూ ఒక హిందుస్థాన్ అని చెప్పేటువంటి ఒక భారతదేశం మంది. ఇక్కడ బయట నుంచి కొన్ని మతం అనే పేరు చెప్పుకొని వచ్చే కుక్కలు భారతదేశంలోకి అక్రమంగా చొచ్చుకోబడి నా భారతదేశ పౌరులు, ఇక్కడ నేను మతం గురించి మాట్లాడట్లేదు, నా పౌరులు అన్నప్పుడు మతం గురించి రావట్లేదు ఇక్కడ, నా పౌరులు ఉండేటువంటి ప్రదేశాల్లో ఈ కుక్కలు చొరబడి చేతిలో ఏ ఆయుధం లేనటువంటి నా పౌరులను ఆ కుక్కలు నువ్వు హిందువా అని చెప్పి మతం పేరు చెప్పి, ఒకవేళ అతను నేను హిందువు కాదు అని అన్నప్పుడు అది కూడా మగవారిని, ఇక్కడ మనం పాయింట్ నోట్ చేసుకోవాల్సింది ఏంటంటే మగవారిని, నీ బట్టలు ఊడది, నీ మర్మాంగాలు నేను చూసి నిర్ణయించి నేను చంపుతా అంటే ఈ ఈ వ్యవస్థల్లో వీళ్ళు ఏ విధంగా తయారైనారో మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇక్కడ ముందుగా మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి మన వైజాగ్ నుంచి ఒక ఆయన రిటైర్డ్ బ్యాంక్ ఎంప్లాయ్ ఆయన, ఆయన పేరు చంద్రమౌళి గారు. At the same time Nellore నుంచి కూడా మధుసూదన్ రావు గారు, వాళ్ళిద్దరూ ఆ సంఘటనలో చనిపోవడం జరిగింది. వాళ్ళకు కూడా నేను నా ప్రగాఢమైన సానుభూతి తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని కూడా నేను కోరుకుంటున్నాను. ఇక్కడ నేను ఇందాక న్యూస్ చూసేటప్పుడు ఒక విషయం నేను గమనించాను.
వీళ్ళు ఆ పహల్గామ్ అనే ఆ ఏరియాలో ఒక టూరిస్ట్గా వీళ్ళు వెళ్ళినప్పుడు నిన్న జరిగిన ఈ సంఘటనలో ఒకడు ఆ గన్స్ పట్టుకొని వస్తూ ఉంటే వీళ్ళు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే వీళ్ళని వెంబడించి ఈ చంద్రమౌళి అనే ఆయన వాళ్ళ బంధువులు పక్కన ఉంటే ఆయన కింద పడి అరే నాయనా నన్ను చంపొద్దని వేడుకుంటే వాడు అడిగాడంట, నువ్వు హిందువా, నీ బట్టలు ఉడది ఏంటండి ఇది? సరే, దాని తర్వాత వాడు ఇంకో మాట అన్నాడంట వాళ్ళ బంధువులతో, వెళ్ళి మీ మోడీకి చెప్పుకో అంట, వెళ్ళి మీ మోడీకి చెప్పుకో అంట. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, సరే ఇక్కడ వీళ్ళందరినీ చంపుతూ ఉన్నప్పుడు ఈ చంపేవి కార్యక్రమంలో ఈ ఈ క్రమంలో సయ్యద్ ఆదిల్ హుస్సేన్, నేను అతనికి కూడా నేను సెల్యూట్ చేస్తున్నానండి. ఎందుకంటే ఒక ముస్లిం అయ్యిండు కూడా అబ్బాయి, అతను కాశ్మీర్లో ఈ టూరిస్టులు వస్తే ఆ గుర్రాల మీద ఎక్కించుకొని కొద్ది తిప్పడము లేకపోతే చిన్న ఏదో సంథింగ్ చేసుకునేవాడంట. అతను ఈ సంఘటనలో వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ తుపాకులు ఇవన్నీ పట్టుకొని వాళ్ళు కాల్చకుండా చేసే విధంగా అతను పోరాడి పాపం. ఇక్కడ ఏమవుతుందంటే, ఇక్కడ హిందూ ముస్లిం అనేది పక్కన పెడితేనండి, వాళ్ళకు అక్కడ దొరికిన వాళ్ళని దొరికినట్టు చంపాలా వాళ్ళకు. పైగా మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే వాళ్ళకు హిందువు అని చెప్పి <clears throat> mention చేసుకొని వచ్చినారు. ఇక్కడ ఏంటంటే ఈ అబ్బాయి ముస్లిం అయినా కూడా ఏయ్ నువ్వు హిందూకు సపోర్ట్ చేస్తున్నావు అని చెప్పేసి అతన్ని కాల్చినారు, అతన్ని కూడా చంపేసినారు. ఇప్పుడు వాళ్ళ కుటుంబానికి అతను ఒక్కడే ఇన్కమ్ సోర్సెస్. అలాంటి అబ్బాయి అతను కూడా చనిపోవడం జరిగింది. ఇంకో విషయం ఇంకా ముందుకెళ్తే, లాస్ట్ ఏప్రిల్ పదహారో తారీఖు అంటే exact one one week one week క్రిందట వినయ్ నర్వాలి, ఆయన ఇండియన్ ఆర్మీ ఆఫీసర్, ఆయన మ్యారేజ్ జరిగింది. వాళ్ళ నాన్న ఒక పోలీస్. వాళ్ళ నాన్న దగ్గర నుంచి ఆయన ఆయన ఒక భావాలు పుణికిపుచ్చుకున్నారు ఆయన. అలాంటి ఆయన ఆర్మీలో చేరి సేవలు అందించే ఒక వ్యక్తి, ఆయన రీసెంట్గా రేపు నిన్న పదహారో తారీఖు మ్యారేజ్ అయితే పాపం వాళ్ళకు వేరే కంట్రీ, ఆ పేరేదో గుర్తుకోలేదు, వాళ్ళకి వీసా రద్దయిందంట. వీళ్ళకేందంటే <clears throat> leaves వాళ్ళకి దొరకవు కదా, అట్ the same time వాళ్ళకు వన్ వీక్ టెన్ డేస్ అంతకంటే ఎక్కువ ఇవ్వరు ఆర్మీలో, అదే మనందరికీ తెలుసు. ఆ కర్తవ్యం ఆయనకు గుర్తుపెట్టుకొని తన తనను నమ్మి వచ్చిన వాళ్ళకు కూడా తను తనతో ఉండే ఆ మధురమైన క్షణాలు వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి ఆయన ఆ with in period of time మళ్ళీ దొరకదేమో అని, సరే మనకు కాశ్మీరు అంతకంటే మించింది ఏముంది మన భారతదేశంలో అని చెప్పేసి ఆయన తన భార్యను తీసుకొని ఆ వినయ్ నిర్వాలని ఆయన హనీమూన్కి వెళ్తే అక్కడ వాళ్ళ భార్య ముందర వాళ్ళను ఆ అమ్మాయి చేతికి గాజులు, ఎర్ర గాజులు చూసి ఈమె హిందువు, వీడు హిందువు అని చెప్పేసి ఆయన్ను బట్టలు ఊడది అని చెప్పేసి వాళ్ళు, ఇది చెప్పాలంటే నాకు చాలా బాధగా ఉంది. పాయింట్ బ్లాక్లో గన్బెట్టి కాల్చాడంటే ఆ అమ్మాయి రీసెంట్గా మ్యారేజ్ అయిన అమ్మాయి తన కొత్త జీవితాన్ని ప్రారంభించాలా, అతనితో నేను ఉండాలని చెప్పి ఆ అమ్మాయి అంతగా ఆశలు పెట్టుకొని ఉంటే ఇలా చంపేస్తే వాడు, అమ్మాయి ఎంత బాధపడి ఉంటుంది అసలు. ఇందాక కూడా ఆ న్యూస్ ఛానల్లో చెప్తా ఉంటే అమ్మాయి అంతా చెప్పి కూడా నేను ధైర్యంగా ఉంటాను, నా దేశం కోసం ప్రాణాలు అర్పించాడు నా భర్త అని చెప్పి అమ్మాయి చెప్తూ లాస్ట్లో ఒక మాట అన్నది, జై హింద్ అని. ఆ మాట చెప్తా ఉంటే నా కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి. ఇలాంటి సంఘటన జరుగుతూ ఉంటే లేనిపోని కుక్కలు కొన్ని వాగుతున్నాయి. ఏమని? కొన్ని కుక్కలు ఉన్నాయి, అది ఇంటి కుక్కలు ఉన్నాయి కొన్ని. ఈ ఇంటి కుక్కల్ని ఏం చేయలేకపోతున్నాం మనం ఇన్నేళ్ళ మించి. నేను ఒకటే చెప్తున్నా, భారతదేశము స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎవరికి వాళ్ళు విడిపోండి, మీరు వెళ్ళిపోండి అని అన్నప్పుడు మంచి హృదయంతో భారతదేశంలో ఉన్నటువంటి హిందువులు కానీ పౌరులు కానీ మేమంతా కలిసి ఉంటాము, మాదంతా ఒకరమే, మేమంతా భారతీయులమే అని చెప్పి ఇక్కడ ఉండి మేము చేసుకుంటా ఉంటే, ఎవరైతే ఈ పాకిస్తాన్కి వెళ్ళిపోయిన కొంతమంది చీడపురుగులు అక్కడి నుంచి ఇక్కడ కొన్ని మొక్కలు నాటి, అంటే ఈ ఉగ్రవాద మొక్కలను ప్రతి చోట ఉన్నాయి. నేను ఇంకోటి కూడా చెప్తున్నా, ఈ హైదరాబాద్లో కూడా ఉన్నాయి. నేను నేను లేవని చెప్పను, అది ఒక్క చోట కూడా లేదు అని నేను చెప్పను. హైదరాబాద్లో ఉన్నాయి. మొన్న చూడండి, నిన్న కాక మొన్న వెస్ట్ బెంగాల్లో జరిగినాయి, అక్కడ ఉంది. అట్ the same time ముంబైలో ఉన్నాయి, ఢిల్లీలో ఉన్నాయి. వీళ్ళు ఏంటంటే పాకిస్తాన్ మూలాలు ఉన్నాయి ఇక్కడ. వీళ్ళను మనం గుర్తించకపోతే హిందువులమనే కాదు, వాళ్ళు సాటి ముస్లింలను కూడా లెక్క చేయరు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. నేను ఇంకో విషయం అండి క్లియర్గా చెప్పదలుచుకుంటున్నా. చాలామందికి ఇప్పుడు నేను ఒక ఒక IT ఎంప్లాయీగా పనిచేస్తున్నా. ఈ విషయాల్లో నేను నా నా కొలీగ్స్తో నేను మాట్లాడితే, మొన్న కూడా నేను వక్ఫ్ చట్టం గురించి అట్ the same time ఈరోజు కూడా నేను ఇలా జరిగిందంటే వాళ్ళు మనకెందుకులే అంటే వాళ్ళకు నాలెడ్జ్ లేదు, వాళ్ళు న్యూస్ చూసేవాళ్ళు కాదు. అట్ the same time మనకెందుకులే అంటే ఎంత వెల్ ఎడ్యుకేటెడ్ అయ్యిండు కూడా సమాజంలో ఏం జరుగుతుంది అనేది కూడా మనం తెలుసుకోలేకుండా తయారవుతున్నామంటే అది వాళ్ళ తప్పు కాదు యాక్చువల్గా. ఎందుకంటే మనిషి అనేవాడే స్వార్థంగా ఉన్నాడు. ఎవరికి వాళ్ళే, వాళ్ళ కుటుంబము నేను ఉంటే చాలు, నీ కుటుంబము నువ్వే ఉంటే చాలు అని అనుకున్నప్పుడు ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు నీ కుటుంబానికి ఎవరు నిడ నిలబడాలా? ఒకసారి గుండె మీద చేసుకొని ఒకసారి మనం ఏంటి, మనం సమాజంలో ఎలా బతుకుతున్నాం అనేది ఒకసారి ఆలోచన చేసుకోగలగాలి. సమాజానికి మంచి చేసే ఏ నాయకుడి వైపైనా మనం నిలబడకపోతే మన భవిష్యత్ అనేది ఉండదు. ఈరోజు వాళ్ళు కాలుస్తా లేకుంటే చంపుతూ వెళ్ళి ప్రధాని మోడీకి చెప్పుకోనంటే ఆయనంటే వాళ్ళకి ఎంత పడతా ఉంటే, అమాయకమైన జనాలు, వాళ్ళ చేతిలో ఒక ఆయుధం లేదు, ఏమీ లేదు, అలాంటి వాళ్ళ మీద విరుచుకుపడితే ఆ చేతగాని దద్దమ్మలకు ఆయన దిగుతాడని భయం ఉంది కదా. వాళ్ళు ఒకటే చెప్తున్నానండి, వాళ్ళు చావుకు రెడీ అయ్యి వచ్చినారు. మనం ఏం చేయాలంటే ఆ దొరికినోడిని చంపడం కాదు, వాని మూలాలు వెతకాల. వాడు ఎక్కడి నుంచి వస్తున్నాయి, వానికి ఆ గన్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, అసలు వాళ్ళ మైండ్ని ఎవడు మారుస్తున్నాడు, ఇవన్నీ మనం కనుక్కోగలిగి మొత్తం చేస్తే ఆ మూలాలు ఎక్కడున్నాయి వేర్లతో సహా పెట్టి పకిలిచి తీసేసేయాలి. లేకపోతే ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరుగుతూనే ఉంటాయి. నిన్నగాక మొన్న ఈ వక్ఫ్ బోర్డు గురించి జరిగితే ఓవైసీ, అక్బరుద్దీన్ ఓవైసీ, నేను ఆయన తప్పు పట్టట్లేదు. ఎందుకు తప్పు పట్టకుండా ఉన్నానంటే చెడు వైపైనా కానీ చెడు వైపైనా కూడా కరెక్ట్గా నిలబడి ఉన్నాడు. చెడు వైపైనా కూడా కరెక్ట్గా నిలబడి ఉన్నాం. మనం మంచి వైపు నిలబడాలి అనుకున్నప్పుడు మనం మంచి వైపు కరెక్ట్గా ఉన్నామా లేదా, మంచి చేసే వ్యక్తి సైడ్ మనం ఉన్నామా లేదా అని చెప్పి మనం నిర్ణయం తీసుకోవాలా, మనం గట్టిగా నిలబడగలగాలి. ఇప్పుడు <clears throat> Muslims తెలియదా, ఇన్ని రోజుల నుంచి వాళ్ళ ఏరియాలో ఒక చదువు లేదు, ఒక అభివృద్ధి లేదు, ఒక ఈ కరెంటుకు సంబంధించి లేకుంటే ఈ విద్యుత్తుకు సంబంధించిన ఆ సౌకర్యాలు ఉండవు, ఆ బిల్స్ కట్టరు, ఏమన్నా పోతే వాళ్ళ ఏరియాల నుంచి గొడవలు లేకపోతే కొట్టడాలు ఇవన్నీ చేస్తారు. చదువుకుంటే ఎక్కడ వాళ్ళు అభివృద్ధి చెందుతారని చెప్పేసి వాళ్ళ ఏరియాల్లో చదువు కూడా లేకుండా వాళ్ళందరినీ పనులకు పోయే వాళ్ళ మాదిరిగా వాళ్ళని తయారు చేసి వాళ్ళకు ఇంజెక్ట్ చేసి, అంటే ఇది మతము మతము మనమే ఉండాలా, ఇంకొకరిని బతకనీయకూడదు, ఇలాంటివన్నీ ఇంజెక్ట్ చేసి వాళ్ళని చేస్తూ ఉంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే, సరే రేపు ఏదైనా గొడవలు వస్తే ఒకవేళ హిందువులు మన మీద వచ్చి పన్నా కూడా మనోడే కాపాడతాడులే అని ఆ అపోహలో వాళ్ళు బతుకుతున్నారు. సరే వాళ్ళు ఆ చెడు వైపైనా కూడా వాళ్ళు కరెక్ట్గా ఉండరు. నేనేం చెప్తానంటే మనం మంచి వైపు ఉన్నామని చెప్పి మనం చెప్పుకోవడం కాదు, ఆ మంచికి నువ్వు నువ్వు ఎంతగా నిలబడుతున్నావు గట్టిగా, నేను ఈరోజు నిర్ ప్రతి ఒక్కరు అనుకోవాలా, నేను ఈరోజు నిర్ణయం తీసుకున్నా, నా దేశానికి ఎవరైతే నాయకత్వ లక్షణాలతో మంచిగా ఉండే వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి సైడ్ నేను నిలబడతానని చెప్పి ప్రతి ఒక్కరూ ఒక ప్రతిజ్ఞ తీసుకోవాలి. అలా తీసుకున్నప్పుడే మంచి సమాజం ఏర్పడుతుంది. రేపు నా కొడుకైనా సరే, నీ కొడుకైనా సరే, నీ బిడ్డైనా సరే, నా బిడ్డ అయినా సరే ప్రశాంతమైన వాతావరణం బ్రతకాలి అంటే ఒక మంచి రాజకీయ నాయకుడికి, ఆ లక్షణం ఉండే నాయ రాజకీయ నాయకుడికి నువ్వు సపోర్ట్ చేయగలగాల, ఆయన వైపు నువ్వు అడుగులు వేయాలా, ఆయనకు సపోర్ట్ చేయాలి. నేను ఎవరి గురించి చెప్తున్నానో ఒక పార్టీకి సంబంధించి అని కాదు, ఒక వ్యక్తికి సంబంధించి నేను మాట్లాడుతున్నా. ఒక బలమైన వ్యక్తి భారతదేశమంతా మన హిందువులు ఒక సైడు ఉండాలి, అదేవిధంగా మనకేదన్నా సమస్యలు వస్తే మనకంటూ ఒక నాయకుడు ఉన్నాడని చెప్పి మనం గుర్తించినప్పుడు మనమంతా ఒక సైడ్ ఖచ్చితంగా ఉండాలి, అక్కడిక్కడ పోవడం కాదు. నేను ఈ పొద్దు నిజంగా ఈరోజు చెప్పదలుచుకుంది ఇదేనండి. ఇప్పుడు రీసెంట్గా కూడా ఒక విష్ ఒక ఇష్యూ జరిగింది. ఏది, మన కడపలో రాయచోటిలో ఒక ఇష్యూ జరిగింది. అక్కడ ఎవరో వచ్చి, అంటే హిందువులు అక్కడ వీరభద్ర స్వామి ఊరేగింపు జరుగుతూ ఉందంటే జై శ్రీరామ్ అని అరిచాడంట. జై శ్రీరామ్ అని అరవడం వల్ల ఆ ఎక్కడైతే మన మసీదు ఆ ఏరియా ఉందో అక్కడ వీడు అంటే కొంతమంది అరవడం అంటే అరవడం అంటే తలుచుకోవడం అనే నేను చెప్తున్నా. అక్కడికి వచ్చి అంటే సరే నువ్వు కూడా అను, నువ్వు కూడా అల్లాహో అక్బర్ అని అను, తప్పేముంది, నువ్వు అల్లాహో అక్బర్ అని నువ్వు అను, ఈ పక్క వీ ఇక్కడ వీళ్ళు కూడా జై శ్రీరామ్ అని అంటారు, తప్పేముంది, అన్ని మతాలు అన్ని స అన్ని అందరూ సమానమేనా అని అనుకున్నప్పుడు నువ్వు వచ్చి ఎందుకు దాడి చేస్తున్నావు, నువ్వెందుకు వచ్చి గొడవ పడుతున్నావు? ఇప్పుడు నేను ఒకటే చెప్తా, మెజారిటీలో ఉన్న హిందువులు మైనార్టీలో ఉండే కొంతమంది, అంటే నేను అందరినీ చెప్పను, ముస్లిమ్స్లో అందరూ చెప్పను, ఎందుకంటే మంచి భావాలు ఉండేవాళ్ళు ఉన్నారు నా సోదరులు. కొంతమంది ఇంజెక్ట్ చేయబడి అంటే రెచ్చగొట్టబడిన కొంతమంది ఈ గొడవలకు పాల్పడుతున్నారు. వీళ్ళను కనుక్కొని తన్నుతే నెక్స్ట్ అలాంటి పనులు చేయకూడదు అసలు. ఇక్కడ కొంతమంది ఏమంటున్నారంటే మీరు జై శ్రీరామ్ అనడం వల్ల మేము వచ్చి గొడవ పన్నామంటే, సరే వాళ్ళు జై శ్రీరామ్ అన్నాడు, నేను ఇందాకే చెప్పిన, నువ్వు కూడా అల్లాహో అక్బర్ అను, అల్లాహో అక్బర్ అని నువ్వు అను, ఏమో అన అనద్దు అని కూడా అనట్లా. ఆ హక్కు రాజ్యాంగం మీకెంత ఇచ్చిందో మాకంతే ఇచ్చిందని చెప్పేసి వాళ్ళు కూడా అనుకుంటారు కదా.
ఎండ్ ఆఫ్ the day ఒకటే, వాక్ స్వాతంత్రం ఉంది, అంతేగాని నాకు చెయ్యి స్వాతంత్రం ఉంది, కాలు స్వాతంత్రం ఉంది అంటే కాళ్ళు చేతులు ఎరగ్గొట్టి పక్కన పెడతాం. గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా సరే. ఇది అన్ని మతాలకు అతీతంగా చెప్తున్నాను నేను. భారతదేశ సార్వభౌమాధికారానికి ఎవరైతే డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తారో వాళ్ళందరికీ ఇదే గతి పట్టాలి. మొన్నటికి మొన్న వెస్ట్ బెంగాల్లో మమత ఏం చెప్తుంది, నేను మొన్న కూడా వీడియోలో చెప్పిన నేను. మమత ఏం చెప్తుంది, ఇప్పుడు పార్లమెంటులో పాస్ అయినటువంటి ఒక బిల్లు భారత రాజ్యాంగానికి అనుగుణంగా దాన్ని మనం క్రియేట్ చేసే కదా, మనం ఆ సవరణలు చేసే కదా దాన్ని ఇప్పుడు తీసుకొచ్చింటాం. దాన్ని నా రాష్ట్రంలో నేను అమలు చేయనంటే ఎంత ధైర్యం ఉండాలా? అంటే నువ్వు భారత రాజ్యాంగాన్ని నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వు గౌరవించట్లా. అట్లని చెప్పి అక్కడ జరిగే గొడవలు జరుగుతూ ఉంటే నువ్వు దాంట్లోకి సపోర్ట్గా నిలబడతావా? నేను ఈ పొద్దు చెప్తాను, హిందువులందరూ ఒకసారి ఆలోచన చేసుకోండి. సెక్యులరిజం భావాలతో ఉండండి, తప్పులా. కానీ నిజంగా ఏది సెక్యులరు, మనం సెక్యులర్గా ఉన్నామా అంటే మనకు మంచి జరుగుతుందా లేదా, ప్రతి ఒక్కరు ఆలోచన చెయ్యండి. మతం అనేది మంచి కోరాలి కానీ చెడును కోరకూడదు, అర్థం చేసుకోండి ఇది. ఇంకొకటి ముఖ్యంగా నేను ఏం చెప్తున్నానంటే, భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఒక మంచో చెడో ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ దాంట్లో ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ పర్సెంట్ మంచి జరుగుతూ ఉంది అక్కడ, కళ్ళకు కట్టినట్టు. ఈ వక్ఫ్ బోర్డ్ బిల్లు వల్ల నైంటీ పర్సెంట్ జరుగుతూ ఉంది. మిగతా టెన్ పర్సెంట్ ఏంటంటే ఆ టెన్ పర్సెంట్ కూడా ఏ నష్టం జరుగుతుందా లేదా అనేది వాళ్ళకే తెలుసు. ఇవి ఎవరైతే ఆ వక్ఫ్ బోర్డు దానికి ఆపోజిట్గా పనిచేయాలనుకుంటున్నారో లేకపోతే ఉద్యమాలు చేస్తున్నారో వాళ్ళకే తెలుసు. ఇప్పుడు దోచుకోబడినవి లేకపోతే కొంతమంది దాన్ని అనుభవిస్తున్నారు ఆస్తులని తెలుసుకున్న తర్వాత దాన్ని ఒక క్రమబద్ధీకరణ చెయ్యాలి అని చెప్పేసి గవర్నమెంట్ ఇంత చేస్తే, ఈరోజు మతం పేరుతో రెచ్చగొ రెచ్చగొట్టే విధానాలు చేసి ఇవన్నీ చేయడం వల్ల సమాజం అనేది ఒక ఒక బ్యాలెన్స్డ్గా వెళ్ళదు. నేను ఇదే చెప్పదలుచుకుంటున్నా. మనము మతం ఏ మతాన్ని మనం పాటించినా కూడా అది మనకు మన మంచిని కోరగలగాలి. ఎక్కడున్నా కూడా మనం మంచి వైపు అడుగులు వేయాలి. సో ఇదేనండి నేను చెప్పదలుచుకున్నా. ఇంకోటి ఏంటంటే, ఈరోజు చాలా బాధగా ఈ వీడియో చేస్తున్నా. మనసులో మీ నేను మీతో మాట్లాడుతున్నా కూడా నాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఫ్యామిలీస్తో వెళ్ళి ఒక ప్రదేశంలో ఉన్నప్పుడు వాళ్ళు వచ్చి ఇంట్లో ఉండే మగవారిని చంపితే మిగతా వాళ్ళు ఆడవాళ్ళు వాళ్ళు బ్రతిమలాడుకుంటూ అరే మమ్మల్ని కూడా చంపేసేయండి అనే అదే స్థాయికి వాళ్ళు అంత బాధలో మమ్మల్ని కూడా చంపేయండి అని అడుగుతాను. అది వింటా ఉంటే నాకు చాలా బాధగా ఉంది. సో మనం ఏంటంటే బలమైన వ్యవస్థను మనము తయారు చేసుకోగలగాల, బలమైన నాయకుడికి మనం నిలబడగలగాల అని చెప్పేసి నేను ఈరోజు ఈరోజు ఈ వీడియోలో నేను ముఖ్యంగా చెప్పదలుచుకున్నాను. నమో విశ్వకర్మనే, నమో వీరబ్రహ్మనే. సెలవండి.